తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు ప్రతినిధులకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఇన్నేళ్లుగా 40 ఏళ్ళ నుంచి గుంతకల్లోనే పుట్టి పెరిగి ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ మీద రావాలనే ఆలోచన లేకోకుండా నన్ను ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే కేవలం మా ఎమ్మెల్యే నుంచే. మా ఎమ్మెల్యేకి 10 ఏళ్ళు పనిచేసినాం. ఈ రోజు కూడా వెంకటరామరెడ్డి గారు 10 ఏళ్ళు పనిచేసినాం.
ఎవరు ఎమ్మెల్యే ఎవరమ్మా?
10 ఏళ్ళ నుంచి వెళ్ళ టీడీపీలో ఈ రోజు ఏమంటున్నారు, ఎంత ఇస్తామన్నారు అని అడుగుతున్నాడు. నువ్వు 10 ఏళ్ల పాటు నీ పార్టీకి పనిచేస్తే నువ్వు ఏమి ఇచ్చినావన్నా నాకే నేను అడుగుతున్నా. ఇప్పుడు 10 ఏళ్ల పాటు లాస్ట్ 2014లోనే నువ్వు ఓడిపోయినా నీతో పాటు నీ అడుగు నీ వెనకాల అడుగు, అడుగు వెనకాల అడుగు వేసి నడిచినాం. కానీ ఇంకొకరు ఆ రోజుకి మా మమ్మల్ని అదే పార్టీలో ఉన్నారు, ఈ రోజుకి మా అదే పార్టీలోనే ఉన్నారు. కానీ ఆ రోజు కూడా నువ్వు ఓడినావు, నేను మా వాళ్ళు గెలిచినారని మేము పోలే. ఈ రోజు కూడా మాకు అస్సలు ఆ ఆలోచనే లేకపోయింది. అన్న నారాయణ సమన్న మా ఇంటికి వచ్చినా కూడా అన్న ఆలోచన చేసుకుంటామన్నామే కానీ ఖచ్చితంగా వస్తామని మాట ఏమి ఇచ్చింది లేదు. ఈ రోజు నువ్వు ఏ రకంగా అయితే మమ్మల్ని విమర్శించి మాట్లాడినావన్నా అది నీ ఇంగితానికి నేను వదిలేస్తున్నా. దయచేసి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైతే టీడీపీలోకి వచ్చినారో అది మన జయరామన్న మీద ఉన్న అభిమానంతోనే, కేవలం అభిమానంతోనే వస్తున్నాము. అన్న ఒకటి చెప్తున్నాను, నేను ఇప్పటి వరకు జయరామన్న ముఖం చూసినాను, అన్న నాకు తెలుసు, కానీ నేను అన్న నన్ను చూడలే. ఫోన్ చేసి ఉరుకంజీరన్న గుడికి పోతే ఫోన్ చేసి సునీల్ పిఏగా ఉండే అన్నతో ఇట్లా మాట్లాడాలా సునీల్ అన్న నాకు కొంచెం వాడు గుడి దగ్గరికి పర్మిషన్ కావాలంటే మేము ఫోన్ చేస్తే ఆ పిల్లోడు అన్న వరకు కూడా పోనీస్తులే. ఒక ఎమ్మెల్యే పోతే ఏ రకంగా స్వాగతం పలుకుతారో అట్లా పిలుచుకున్నారు మమ్మల్ని గుడి దగ్గరికి. ముక్కు ముఖం చూడని వాడే మాకు అంత సాయం చేసినాడు. ఆ పొద్దు ఈ పొద్దు ఆ మంచి కోసం మేము పార్టీకి నిలబడేకి వస్తుంటే నువ్వు డబ్బులు కాశమన్నా ఉంటావు. నువ్వు ఏమనుకున్నా ఎవ్వరేం భయపడలేదన్నా. నేనైతే నీ పార్టీలోనే ఆశ లేదు, నీ పార్టీలోనే ఆశ లేదు. నువ్వు గెలిచింటే నీ దగ్గరకు వచ్చి నేను ఒక్కరోజు కూడా అన్నా నువ్వు నాకేం చేసినావు అని అడగలే. నువ్వు ఏం చేసినావు అనేది నేను నీకే ప్రశ్నిస్తున్నా, నువ్వే గుర్తు చేసుకో అంతే. ఈ సమావేశంలో నేను ఆయనకు చెప్పాల్సింది ఒకటే, డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు ఇస్తున్నారు అనే అపోహతోన అందరినీ ఏకదాటిగా చేసి మాట్లాడొద్దు. నీ దగ్గర నిష్ఠూరం అదే అవుతున్నాం అందరూ. దయచేసి ఇప్పటికన్నా మేల్కొని కొంచెము ఆలోచన చేసి ఎందుకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏం ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు టీడీపీ పార్టీకి పోవాల్సిన ఆలోచన ఎందుకు వచ్చిందని నీకు నువ్వు క్వశ్చన్ వేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. రైట్.